శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న మంచి కథ బామ్మ మాట. రచన వావిలకొలను రాజ్యలక్ష్మి గారు. ముందు గదిలో ఉన్న చిన్న టీపా మీదున్న ఫోను గణగణ మోగింది. ఆ సమయంలో అనసూయ పూజ గదిలో ఉంది. హనుమంతు, ఎవరో ఫోన్ ఎత్తు, దొడ్లో ఉన్న నౌకర్ని కేకేసింది. వాడు గబగబా వచ్చి ఫోన్ ఎత్తి, హలో, ఎవరండి వినయంగా అడిగాడు. నేనేరా హనుమంతు, నందినమ్మను. అమ్మ ఇంట్లో లేదా? ఆయ్ ఉన్నారండి, పిలుస్తానుండండి. అమ్మగారండి, మీకే ఫోన్, ఢిల్లీ నుంచి పెద్దమ్మాయి గారు ఫోన్ చేశారు సంబరంగా చెప్పాడు. హనుమంతు మాటలు వినగానే చేస్తున్న పని వదిలేసి గబగబా యువతలకొచ్చింది అనసూయ. హలో నందిని, ఎలా ఉన్నావు? అల్లుడు గారు బాగున్నారా? ఉల్లాసంగా పలకరించింది కూతుర్ని. ఆ అమ్మా, మేమంతా బాగే గాని నువ్వు తప్పకుండా నాకు సాయం చెయ్యాలమ్మా, అందుకనే నేను ఇలా ఫోన్ చేశాను. వేడికోలుగా అర్థిస్తున్నట్లుగా అడుగుతున్న కూతురి మాటలను అనసూయ ఆశ్చర్యానికి లోనైందో క్షణం. ఏం సాయం కావాలమ్మా చెప్పు, చేస్తాను. డబ్బేమైనా పంపమంటావా? అయ్యో, నాకు డబ్బెందుకమ్మా, వేరే విషయంలో నీ సాయం కావాలి. అయితే చెప్పు త్వరగా, ఏంటో అది. భావిన్ కోడలి పిల్లకు చంటిదానితో చాలా కష్టంగా ఉందట. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కదా, చంటిదాన్ని చూసుకోవడానికి కొన్నాళ్లపాటు నువ్వు అక్కడికి వెళ్ళగలవా అమ్మా? నేను వెళ్తాను గాని మీ వియ్యపురాలు అక్కడే వాళ్ళ దగ్గరే ఉందేమో కదే నందిని. ఆవిడ తన భర్తకు ఆరోగ్యం బాగాలేక ఊరెళ్ళిపోయిందట. ఇంత చిన్న పసిదాన్ని క్రష్లో వేస్తే ఆరోగ్యం పాడవుతుందని వాళ్ల బాధ. భావినేమో నన్ను రమ్మంటున్నాడు. మీ అల్లుడు గారి ఉద్యోగరీత్యా తీరిక లేని పనుల్లో యమ బిజీగా ఉన్నాడు. ఆయన్ని పరిస్థితుల్లో ఒక్కడిని వదిలిపెట్టి నేను హైదరాబాద్కు వెళ్ళలేని పరిస్థితి నాది. దీనికింత హైరానా ఎందుకే నందిని, నేను అలాగే వెళ్తాను కానీ ఆ బడవ అడ్రస్సు అది సరిగ్గా నాకు ఫోన్ చేసి చెప్పమను. అడ్రస్ ఎందుకే అమ్మా, నీ మనవడే బస్టాండ్కి వచ్చి తీసుకెళ్తాడు ఇంటికి. ఒక్కతివి ఆ హైదరాబాద్లో ఇమ్లీబన్ బస్టాండ్ నుంచి వాడింటికి ఎలా వెళ్ళగలవు? ఏమే నందిని అలా మాట్లాడతావు? మన దేశ రాజధానికి వచ్చి రైల్వే స్టేషన్ నుంచి ట్యాక్సీ మాట్లాడుకొని ఒక్కతినే కరోల్ బాగ్లో ఉన్న మీ ఇంటికి రాలేదు. అడ్రస్ ఉంటే ఎక్కడికైనా చక్కగా వెళ్ళగలను. రాష్ట్ర రాజధానికి వెళ్ళడం నాకేమంత పెద్ద కష్టం కాదు. అవునవును, నిజంగా నువ్వు చాలా ధైర్యస్తురాలివమ్మా. భావిన్కి చెప్తాను నీకు ఫోన్ చేసి వాడి ఇంటి అడ్రస్సు సరిగ్గా చెప్పమని అని నవ్వుతూ thanks అమ్మా అంటూ ఫోన్ పెట్టేసింది నందిని. కాలింగ్ బెల్ చప్పుడుకి వాణి వచ్చి వెంటనే తలుపు తీసింది. తెల్లటి చీర జాకెట్తో చిరునవ్వు ముఖంతో గుమ్మంలో నిల్చున్న అనసూయ కనబడగానే, నమస్కారం బామ్మగారు, రండి రండి, ప్రయాణం కులాసాగా సాగిందా? చిరునవ్వు ముఖంతో అడుగుతూ ఆవిడ చేతిలోని సామాన్లను చొరవగా అందుకుని నేరుగా వెళ్ళి లోపలి గదిలో పెట్టొచ్చింది. గ్లాసుతో తాగడానికి నీళ్ళిచ్చింది. కాఫీయా టీయా ఏం తీసుకుంటారు బామ్మగారు?
ఆ గారు అక్కర్లేదమ్మా, నన్ను బామ్మ అంటే చాలు. షుగర్ తక్కువగా వేసి సగం కప్పు టీయే ఇవ్వు. వాణి, చంటిది పడుకుందా? ఆ, ఇందాకనే పడుకుంది అని వాణి చెప్పగానే లోపలి గదిలోకెళ్ళి పాపని చూసొచ్చింది. అలాగే ఓ మారు ఇల్లంతా కలియదిరిగింది. ఆ బడవకాన ఆఫీస్కెళ్ళాడా? ఆవిడ మనవడిని గురించి అలా అడిగిందని అర్థమై చిన్నగా నవ్వుతూ అంది. ఉదయం ఎనిమిదింటికే వెళ్ళాడు, మీరొస్తే ఫోన్ చేయమన్నాడు. వేడి వేడి టీ చేసుకుని వచ్చి సోఫాలో కూర్చున్న అనసూయకందించింది కప్పు. టీ తాగుతుంటే ఆఫీస్ నుంచి భావిన్ ఫోన్ చేశాడు. అమ్మమ్మ వచ్చిందా అంటూ. ఆ, ఇందాకనే వచ్చారు భావిన్, టీ తాగుతున్నారు, ఇదిగో ఇస్తున్నాను ఫోన్ బామ్మకి. హలో, నిండా సాష్టాంగ దండ ప్రణామాలు అసూయ అమ్మమ్మ. ఓ నీ భడవకానా, చక్కటి నా పేరు అనసూయలో నుంచి నా తీసేసి అసూయ చేసావేమిట్రా? నోటి నిండుగా నవ్విందావిడ. ఎలా ఉన్నావురా? నేను బాగానే ఉన్నాను. సాయంత్రం పెంద్రాలే వస్తానింటికి. నా కోసం ఊరు నుంచి ఏమేం తెచ్చావో అన్నీ ప్లేట్లో పెట్టి రెడీగా ఉంచు, అన్నీ చక్కగా తినిపెడతానమ్మమ్మ. మా బాస్ కిటికీలో నుంచి నక్కి నక్కి నన్నే తినేసేలా చూస్తున్నాడు ఫోన్లో మాట్లాడుతున్నందుకు కసిగా అంటూ ఫోన్ పెట్టేశాడు భావిన్. అమ్మమ్మ వచ్చేసా, నేనొచ్చేసా అంటూ ఆఫీస్ నుంచి వచ్చి రాగానే భావిన్ అనసూయను రెండు చేతులతో బిగ్గరగా చుట్టేశాడు ఆప్యాయతానురాగాలతో. అబ్బా వదల్రా అంటూ అనసూయ మనవడిని కంటినిండా నవ్వుతూ చూసుకుంది. స్వయంగా తాను చేసి తెచ్చిన సున్నుండలు జంతికలు ప్లేట్స్లో పెట్టి వాణికి భావిన్కి అందించింది ప్రేమగా. పాప నోళ్ళో పడుకోబెట్టుకుని సోఫాలో కూర్చున్న వాణి జంతికలు తింటూ చాలా బాగున్నాయి బామ్మ అని మెచ్చుకుంది. వాణి, మా అమ్మమ్మ నిజంగా అన్ని వంటకాలు ఎంతో రుచికరంగా చేస్తుంది తెలుసా? మా చిన్నతనంలో వేసవి సెలవులకి పల్లెకి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. మా తాతయ్యతో తలి మా తాతయ్యతో కలిసి పొలం గట్లంట చెరువు గట్లంట తెగ తిరిగేవారం. మామిడి పండ్లు, వేరుశనక్కాయలు, తాటి ముంజలు అన్నీ తెగ తినేవారం. ఇంటికి రాగానే అమ్మమ్మ కమ్మగా వండి కడుపు నిండా తిండి పెట్టేది. రాత్రిళ్ళు ఆరు బయట మంచాలపై వెన్నెల్లో హాయిగా ఆదమర్చి నిద్రపోయేవాళ్లం. కడుపు నిండా తిండి, కంటి నిండా నిదుర. వావ్, ఆ బాల్యం మళ్ళీ ఓ మారు వచ్చిందంటే ఎంత బాగుండునో. ఆనంద పారవస్యంతో చెప్తున్న భర్తను వాణి నవ్వు ముఖంతో చూస్తోంది అదే పనిగా. మా చెల్లెలి పిల్లలిద్దరూ, మా చిన్నాడపడుచు పిల్లలు ముగ్గురు, వీడు అంతా కలిసి నన్ను రోజు ముప్పు తిప్పలు పెట్టేవారమ్మా వాణి. అందరిలో కల్లా వయసులో చిన్నవాడు వీడే, కానీ వాళ్ళ గ్యాంగ్ లీడర్ కూడా వీడే. వీడు చెప్పినట్లే ఆ మిగిలిన వెదవాయిలు నడుచుకునేవారు. అమ్మో, ఆ అల్లరిని భరించలేకపోయేవాళ్లం. మళ్ళీ వాళ్ళంతా సెలవులైపోగానే వెళ్ళిపోయేసరికి ఇల్లంతా చిన్నబోయి నేను మీ తాతయ్య దిగాలు ముఖాలతో చాలా బాధగా గడిపేవాళ్లం కొన్నాళ్లపాటు. అనసూయ నవ్వుతూ వాడితో చెప్పుకుంది.
ఆ రోజు రాత్రే వాణి పాపకు సంబంధించిన అన్ని విషయాలు బామ్మతో చెప్పింది. ఆ మర్రోజు నుంచే అనసూయ తన డ్యూటీలో పడిపోయింది. ఉదయాన్నే ఐదింటికి నిద్రలేచిన అనసూయ స్నానాధికాలు పూర్తి చేసుకుని తన గదికున్న బాల్కనీలో ప్రాణాయామం, సూర్య నమస్కారాలు చేసుకుని ఓ గంట తర్వాత వంటింట్లోకి వెళ్ళింది వంట పనికి. భార్యాభర్తలు నిద్రలేచేసరికి వంట, టిఫిన్ రెడీ చేసి ఉంచింది. వంటిల్లంతా యథావిధిగా నీట్గా ఉంచింది. చంటిదాన్ని తాను తీసుకుని పాలు తాగించి ఆడించసాగింది. వాళ్ళిద్దరూ రెడీ అయి టిఫిన్స్ చేసి బాక్సులు పట్టుకుని ఆఫీసులకి వెళ్ళిపోయారు. వాణి తాను వెళ్ళేటప్పుడు చంటిదానికి సంబంధించిన విషయాలు కొన్ని బామ్మకు చెప్పింది. ఫ్రిడ్జ్లో ఫుడ్ బాటిల్స్ ఉన్నాయి. వాటిలో నుంచి ఫుడ్ కొంచెం వేరే గిన్నెలోకి తీసి మైక్రోవేవ్లో కొంచెం వేడి చేసి తినిపించమని చెప్పింది. పనిపిల్ల తొమ్మిదింటికి వస్తుంది, పనంతా చేసి వెళ్తుంది. మీరేమీ అంట్లు కడక్కండి బామ్మ. అలాగలాగే అంటూ తలూపింది అనసూయ. పనిపిల్ల వచ్చినప్పుడే గీజర్ ఆన్ చేసి పాపకు బాగా ఆయిల్ మర్దన చేసి మెత్తటి శనగపిండితో చక్కగా రుద్ది స్నానం చేయించింది. కాళ్ల మీదేసుకుని పనిపిల్ల పైనుంచి నీళ్లు పోసింది. ఇల్లు ఊడ్చి తుడిచి ఇంట్లో సామానంతా కడిగేసి బట్టలు ఉతికేసి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. చంటిదానికి క్రీం రాసి పౌడర్ అద్ది చక్కగా తయారు చేసింది. డయాపర్ కడుతుంటే తొడల మధ్య బాగా రాసుకుని ఎర్రగా కంది ఉంది. డయాపర్ బాంబ్ డయాపర్ బాంబ్ రాయమంది ఉదయం వాణి. అలాగే మందు రాసి మళ్ళీ డయాపర్ కట్టకుండా అలాగే వదిలేసింది. కింద రబ్బర్ షీట్ వేసి దానిపై దుప్పటి వేసి పడుకోబెట్టింది. తన మంచంపై కడుపు నిండా పాలు తాగడం వలన పాప చాలాసేపు హాయిగా నిద్రపోయింది. వంటింట్లో అలమరాలో కొన్ని, ఫ్రిడ్జ్లో కొన్ని, రకరకాల చిన్న చిన్న సీసాల్లో, ప్లాస్టిక్ డబ్బాల్లో ఫుడ్ సరంజామా చాలానే ఉంది. అమెరికా, లండన్ మున్నగు పాశ్చాత్య దేశాల పద్ధతులు మన ఇండియాకి కూడా దిగుమతి అయినాయి కాబోలు అనుకుంటూ ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకుంది అనసూయ. ఆవాల్టికి వాణి చెప్పిన ప్రకారం ఓ సీసాలోని ఫుడ్డు వేడి చేసి తినిపించింది. కానీ పాప అంత ఇష్టంగా తిననే లేదు. వేళ్లకి పాపకు సరిగా తిండి లేక బాగా బలహీనంగా ఉందనిపించింది. తల్లిపాలు అస్సలే లేవు, అన్నీ బాటిల్ మిల్కే. ఎప్పుడో తయారు చేసిన సీసాలో నింపిన ఈ చద్ది ఫుడ్డు నీకొద్దే బంగారు, నేను ఈ రోజు నుంచి నీకోసం చక్కటి ఇంటి ఫుడ్ తినిపిస్తాను అని పాపను చంకనెత్తుకుని ఓ గ్లాసుడు బియ్యాన్ని బాగా కడిగి నీళ్లలో నానబెట్టింది. నాలుగు గంటలు నానిన తర్వాత ఫిల్టర్లో ఆ బియ్యాన్ని వడగట్టి ఫ్యాన్ గాలికి తగిలేలా కింద బట్ట పరిచి ఆరబెట్టింది. అది ఆరినాక బాణలిలో దోరగా వేయించింది. అలాగే ఓ గుప్పెడు కందిపప్పు కూడా సన్నని సెగ మీద వేయించి బియ్యంలో కలిపింది. వాటిని మిక్సీలో సన్నటి రవలా అయ్యేలా తిప్పింది. రెండు చెంచాల క్యారెట్ తురుముకొని నీళ్లల్లో తాను తయారు చేసిన రవ్వను కలిపి బాగా ఉడికించి తాను ఊరి నుంచి వచ్చేటప్పుడు తెచ్చిన మంచి నెయ్యిని వేసి కలిపి పాపకు తినిపించింది. పాప ఊ ఊ అంటూ వెనక్కి ముందుకు ఊగుతూ ఇష్టంగా తిందా అన్నాన్ని. ప్రతిరోజు అనసూయ పాప కోసం రకరకాల కూరగాయలు వేసి ఆకుకూరలు వేసి అలా వండేది. సాయంత్రం ఆరింటికల్లా పాపకు అన్నం తినిపించి తడిగుడ్డతో ఒళ్ళు తుడిచి గౌను మార్చి పౌడర్ రాసి చక్కగా నీటుగా కడిగిన ముత్యంలా తయారు చేసేది అనసూయ. తల్లి తండ్రి ఆఫీస్ నుంచి రాగానే పాపను వాళ్ళు చూసుకునేవారు. ఆ టైంలో అనసూయ స్నానం చేసి ఓ గంటసేపు ధ్యానానికి కూర్చునేది. రాత్రిపూట ఆవిడ రెండు పుల్కాలు ఓ గ్లాసుడు మజ్జిగ తాగేది. అందుకని సాయంత్రపు వంట వాణి చేసేది. అనసూయ ఎంత చెప్పినా వినేది కాదు. ఊరుకోండి బామ్మ, ఉదయం నుంచి చంటిదాన్ని చూసుకుంటున్నారుగా, అంతకన్నా గొప్ప సాయం ఏం కావాలి? మీరు వచ్చినప్పటి నుంచి పాప సంరక్షణ విషయంలో నాకెలాంటి దిగులు లేక నిశ్చింతగా ఉంది అంటూ నిండుగా నవ్వేది. ఓ రోజు తన తెల్లటి చీర సగం చించి కొన్ని లంగోటీల్ని చేత్తో కుట్టింది అనసూయ. పగటిపూట వాటిని కట్టేది. పగలంతా పాపతోనే గడిపేది. పాపని ఆడిస్తూ పాటలు పాడుతూ నవ్విస్తూ కవ్విస్తూ ఉంటే అసలు సమయమే తెలిసేది కాదు. పాప పండుకున్నప్పుడు మాత్రం టీవీ చూస్తూనో పుస్తకాలు చదువుతూనో గడిపేది. ఓ రోజు ఢిల్లీ నుంచి నందిని ఫోన్ చేసి తల్లితో చాలాసేపు మాట్లాడింది. అమ్మా, ఎలా ఉన్నావు? నువ్వు వచ్చినప్పటి నుంచి పిల్లలకి చాలా సుఖంగా హాయిగా ఉందటమ్మా. వాళ్ళమ్మ కూడా ఇంత చక్కగా పాపని చూసుకునేది కాదట. ఏ పనులు సరిగ్గా చేసేది కాదట. పాప పట్ల ఎంతో బాగా శ్రద్ధగా చూసుకుంటున్నావని, మూడు పూటలా కమ్మగా ఇంటి ఫుడ్ వండి పెడుతున్నావని, పాప కూడా కాస్త ఒళ్ళొచ్చి బుగ్గలొచ్చాయని, అదంతా బామ్మ చలవే అంటూ వాణ్ణి నిన్ను తెగ మెచ్చుకుంది. మొన్న నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు అందమ్మా అంటున్న కూతురి మాటలకు అనసూయ నవ్వింది. ఇప్పటి పిల్లలకి మన పెంపకంలా కాదు కదా నందిని, అన్నిట్లోనూ ఆధునికతయే. ఈ కాలంలో భార్యాభర్తలు ఉద్యోగాలు చేసుకుంటూ ఈశ్వరోమంటూ ఇంటికొస్తారు. ఈ రోజుల్లో ఇంట్లో పిల్లల్ని చూసుకునే పెద్ద దిక్కే లేదాయే. అందరూ ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకున్నారు. లింగులిటుకుమంటూ ఆలు మగలే ఉంటున్నారు. తల్లిదండ్రులేమో ఓల్డేజ్ హోముల పాలవుతున్నారు. మొత్తం మీద చిన్నది నాకు బాగా అలవాటైపోయింది. చేతులు చాచేసరికి నవ్వుతూ పాకుతూ వస్తుంది చిట్టి తల్లి. మొన్నటికి మొన్న ఏం జరిగిందనుకున్నావు నందిని? చంటిదానికి బాగా జలుబు చేసి దగ్గొచ్చింది. వాణి ఆఫీసుకు సెలవు పెట్టి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తానని ఒకటే హడావిడి. నేనేమో డాక్టర్ దగ్గరికి అక్కర్లేదమ్మా, ఇంట్లోనే నేను మందు తయారు చేసి వేస్తానని వారించి వాచ్మెన్ని పంపించి పచారు కొట్టు నుంచి కరక్కాయ జాజికాయ తెప్పించి వాటి గంధం తీసి మూడు పూటల పాలలో కలిపి తాగించాను. దగ్గు మాయం. వాణిలో చెప్పనలవి కానంత ఆశ్చర్యం, ఆనందమనుకో. వీకెండ్స్లో వాడు నిన్నెక్కడికైనా తీసుకెళ్తున్నాడా అమ్మా హైదరాబాద్లో? నువ్వు చూడదగ్గవి చాలానే ఉన్నాయి. ఆ వెళ్తున్నానే బావిని వెంబడి. ఓ సాటర్డే బిర్లా మందిర్, ఇంకోసారి Salarjung museum, Tank Bund, Lumbini park, Buddha విగ్రహం అన్నీ చూశాను. వాణి పాపనుంచుకుని ఇంట్లోనే ఉంటుంది. ఒక్కోసారి సాయంకాలం ముగ్గురం కలిసి వెళ్ళి అన్నీ తిరిగి చూసి బయటే తిండి తిని ఇంటికి చేరతాం అంటూ చెప్పింది అనసూయ కూతురికి. ఇలా తల్లి కూతుళ్ళు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆ రోజు సండే ఉదయం టిఫిన్కి ఇడ్లీలు చేసింది అనసూయ. వాటికి తోడు పల్లీ చట్నీ కూడా చేసింది. అవి తింటూ భావిన్, వావ్ అమ్మమ్మ, ఇంత మెత్తగా ఇడ్లీలు ఎలా చేయగలవు? మా వాడి చేస్తే గుండ్రాల్లా ఉంటాయి. అంతెందుకు, వాళ్ళమ్మ చేసిన బింగరాళ్లే అంటూ భార్య వంక చూశాడు. నువ్వేం నన్ను మా అమ్మను దెప్పనక్కర్లేదు భావిన్, నిజంగా ఇడ్లీలు మెత్తగా పువ్వుల్లా ఉన్నాయని ఎలా చేశారని బామ్మని నేనే అడుగుదామనుకున్నాను. కోపం ఏమాత్రం లేకుండా నవ్వుతూ అనసూయ వంక చూసింది చెప్పమన్నట్లుగా. ఏమీ లేదే అమ్మాయి, పరిపిలతో పెరట్లో ఉన్న రుబ్బురోలు బాగా కడిగించి పప్పు అందులో రుబ్బాను, ఇడ్లీల్లా పువ్వుల్లా మెత్తగా రుచికరంగా ఉంటాయి అంటూ ఆవిడ సూక్ష్మంగా వివరించింది. భావిన్ టిఫిన్ తిని కూరగాయల మార్కెట్కి వెళ్ళడానికి తయారవుతూ, వాణి నువ్వు వస్తావా అని అడిగాడు. ఈరోజు నేను రాను కూరలకి, నువ్వే తీసుకురా. నేను ఈరోజు బామ్మ దగ్గర చంటిదానికి ఫుడ్ ఎలా వండాలో అన్నీ నేర్చుకుంటాను. ఓకే క్యారియాన్ అని నవ్వుతూ భావిన్ బయటకెళ్ళిపోయాడు. అనసూయ చంటిదాని కోసం చేసే ప్రతి పనిని వెంట వెంటే ఉండి చూస్తూ ఎలా చెయ్యాలో అడిగి శ్రద్ధగా వింటోంది వాణి. పాపకు పాలకూర రైసు వండుతుందావిడ. బామ్మ, మరి మీరిందులో ఉప్పు అసలు వెయ్యలేదే అంటూ గుర్తు చేసింది. ఎందుకమ్మా పిల్లలకి ఇప్పటి నుంచే ఉప్పులు వేసి పెట్టడం? వాళ్ళకి కావాల్సినంత ఉప్పు ఈ పాలకూరలోనే ఉంటుంది. మనిషికి కావాల్సింది ఐదు గ్రాముల ఉప్పట రోజుకి. మనమేమో కూరల్లో ఇంతింత ఉప్పులు వేసుకుని రోజు యాభై గ్రాములు ఉప్పు తింటున్నామట. అందుకనే అందరికీ బీపీలు, షుగర్లు, కీళ్ల నొప్పులు, లివర్ పాడవడం, కిడ్నీలు పాడవడం, నానా రోగాలును. ఉప్పు నేను చాలా తక్కువగా వేస్తాను. నేను వండిన కూరల్లో నూనెలు మసాలాలు వెయ్యనే వెయ్యను. మీకు అరవై ఏళ్ళు పైగానే ఉంటాయి కదా బామ్మ, మీకు బీపీ షుగర్ ఏవీ లేవా? ఈ వయసులో కూడా మీరింత ఆరోగ్యంగా ఆనందంగా ఎలా ఉన్నారు? అన్ని పనులు చకచక చిన్న పిల్లల్లా చేసేస్తుంటారు. మేము ఆఫీస్కి వెళ్ళేప్పుడు నానా గందరగోళంగా తయారయ్యే మా బెడ్రూమ్ను కూడా ప్రతిరోజు మేము ఇంటికి వచ్చేసరికి మంచాలపై దుప్పట్ల నుంచి అన్నీ చక్కగా సర్ది నీట్గా అద్దంలో ఉంచుతున్నారు ఇంటిని. మీకు ఇవన్నీ ఈ వయసులో ఎలా సాధ్యం? మీలా ఇంటిని ఇంత నీట్గా ఉంచడం నా వల్ల కూడా కాదేమో. కనీసం మీకు మోకాళ్ళ నొప్పులు లాంటివి కూడా లేకపోవడం నిజంగా చాలా గ్రేట్ బామ్మ, వాణి చాలా ఆశ్చర్యంగా అడుగుతోంది. అనసూయ నవ్వుతూ తలడ్డంగా ఊపింది. ఏడెనిమిది సంవత్సరాల నుంచి మంతెన సత్యనారాయణరాజు గారి నేచర్ క్యూర్ పద్ధతులను సక్రమంగా పాటిస్తున్నాను. నాకెప్పుడూ తలనొప్పి కూడా రాదు. ప్రతిరోజు వేళ తప్పకుండా ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, పూజ, ధ్యానం అన్నీ చేస్తుంటాను. మితంగా తింటాను. మనసులో మాలిన్యం లేకుండా అందరితో ఆనందంగా నవ్వుతూ గడుపుతాను. నీరు బాగా తీసుకుంటాను. పచ్చికూరల రసాలు ఉదయం పూట తాగుతాను. నా ఆరోగ్యానికి అసలు కారణం అదేనేమో వాణి. ఈ వయసులో కూడా మీరింత ఉత్సాహంగా ఉల్లాసంగా అన్ని పనులు చేస్తూ ఎంతో హెల్దీగా ఉన్నారు. మీరు చాలా గ్రేట్ బామ్మ.
మీలాంటి వారు ఇంటికో బామ్మ ఉంటే బాగుండును. అందుకనే పెద్దలంటారుగా బామ్మ మాట బంగారు బాటని. నేటి జీవన విధానానికి సంబంధించిన మంచి క్రమశిక్షణాయుత అలవాట్లు అలవర్చుకుని ఆచరిస్తున్న మీలాంటి బామ్మలు అమ్మమ్మల నుంచి మాలాంటి నేటి ఆధునిక యువత చాలా చాలా నేర్చుకోవాలి. ఆవిడని అదే పనిగా ఆనందాల అతిశయంతో వాణి తెగ పొగడసాగింది. రాత్రి టైం తొమ్మిది కావస్తోంది. ముగ్గురి భోజనాలు పూర్తయినాయి. పాప నిద్రపోతోంది. తమ బెడ్రూమ్కున్న బాల్కనీలో ఎదురెదురుగా కుర్చీలో కూర్చుని ఏదో విషయాన్ని గురించి చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు భావిన్, వాణి. బామ్మగారు ఊరెళ్ళిపోతానంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం భావిన్? ఇంచుమించు మూడు నెలలు ఏ చీకు చింత లేకుండా రోజులు ఎలా హాయిగా గడిచిపోయినాయో కూడా తెలియలేదు మనకు. పాపని మళ్ళీ ఎక్కడుంచాలి? క్రష్లో వేస్తే నానా రకాల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. వాటి గురించి ఎవరిమో ఒకరం ఆఫీసులకి సెలవు పెట్టి డాక్టర్స్ చుట్టూ తిరగాలి. ఏం చేద్దామంటావు? అత్తయ్య గారేమో మావయ్య గారిని వదిలిపెట్టి ఇక్కడికి రారాయే. నేనైతే జాబ్కి రిజైన్ చేసి పాపం చూసుకుంటూ గడిపేందుకు కూడా వీల్లేకుండా ఉంది. ఒకరి జీతం ఇంటి లోన్కు, బ్యాంకుకు పోగా మిగిలిన వారి జీతం ఇంటి ఖర్చులకు సరిపోతుంది. పోనీ మా అమ్మను మళ్ళీ రమ్మని పిలిచినా వస్తుందని నమ్మకం లేదు నాకు. ఎప్పుడూ ఈశ్రోమనుంటుంది. ఏ పని చేత కాదావిడకు. మొన్నొచ్చినప్పుడే ముళ్ళ మీద ఉన్నట్లుగా ఉంది. అప్పటికే వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని అంటూనే ఉండేది. అంతలోనే సడన్గా నాన్న నుంచి ఫోన్ రాగానే వెళ్ళిపోయింది. నేనదే ఆలోచిస్తున్నాను వాణి. బామ్మ ఇక వెళ్ళక తప్పదు. పల్లె నుంచి హనుమంతు పదే పదే ఫోన్ చేస్తున్నాడు. భావిన్ అంటుండగానే అనసూయ మనవడిని పిలిచింది ఎందుకనో. ఆ వస్తున్నానమ్మమ్మా అంటూ భావిన్ ఆ తర్వాత వాణి కూడా హాల్లోకి వచ్చారు. ఏమిటమ్మమ్మ పిలిచావు? నేను పల్లెకు వెళ్ళిపోతాను అనగానే మీ ఇద్దరి ముఖాలలో దిగులు విచారం చూసి నాకు చాలా బాధేసిందిరా భావిన్. మీకెలాంటి దిగులు లేకుండా నేను ఒక ఆలోచన చేశాను. ఏంటది బామ్మ? భార్యాభర్తలిద్దరూ ఒకేసారి ప్రశ్నించారు. పాపను నాతో పాటు తీసుకెళ్తాను. మొదటి పుట్టినరోజు అక్కడే పల్లెలోనే చేద్దాం ఘనంగా. అమ్మా నాన్నలతో పాటు మీ అత్తామామల్ని కూడా పిలు. నెలకొకసారి నువ్వో వాణియో వచ్చి పాపను చూసి వెళ్ళండి. నా పెంపకంలో పాపకి ఏ లోటు లేకుండా నా ప్రాణంలో చూసుకుంటాను. ఏమంటావు వాణి? అనసూయ మాటలకు వాళ్ళిద్దరూ చాలా సంతోషపడ్డారు. మెనీ మెనీ thanks బామ్మ. పాపను బామ్మ దగ్గర ఉంచడానికి మనస్సులో ఎలాంటి చిన్న సంశయం కూడా కలగలేదు వాణికి. ఎందుకంటే ఆవిడ పాపని పువ్వులా తన ప్రాణంలా చూసుకుంటుందని ఎప్పుడూ అర్థమైపోయింది. అందుకనే ఆనందంతో తలలూగించారిద్దరూను నిశ్చింతగా నిద్రపోయారు. ఉదయం నిద్రలేస్తూనే పాపకు కావలసిన బట్టలు, బొమ్మలు అన్నీ ఓ సూట్ కేసులో సర్దింది వాణి. అంతకు ముందే పండగకని తెచ్చిపెట్టిన తెల్లని గద్వాల్ చీరకు సన్నని జరీ బార్డర్ ఉన్న దాన్ని అనసూయకు పెట్టి కాళ్లకు దండం పెట్టింది వాణి.
ఓకే బడవా, నువ్వు పెట్టరా దండం, ఇద్దరిని కలిపి దీవిస్తాను నవ్వుతూ అనసూయ అనగానే భావిన్ సాష్టాంగ నమస్కారం చేస్తూ అమ్మమ్మ కాళ్ల మీద పడిపోయాడు. సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఆవిడ దీవించగానే, అమ్మో ఇంకే సుపుత్రుడు మాకొద్దు అమ్మమ్మ, పాప ఒక్కతే చాలిక మాకు అంటూ నవ్వుతూ లేచాడు భావిన్. భార్యాభర్తలిద్దరూ కలిసి పాపని బామ్మని బస్ ఎక్కించి బస్ కదిలే వరకు అక్కడే ఉండి చేతులూపుతూ వీడ్కోలు పలికి అట్నుంచి వాళ్ళు తమ ఆఫీసులకు వెళ్ళిపోయారు. సమాప్తం. బామ్మ మాట కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.